ప్రముఖ గాయకుడు జుబీన్ గార్గ్ చావుకు కుట్ర జరిగిందన్న అనుమానాలు బలపడుతున్నాయి. ఇందుకు సంబంధించి తాజాగా ఒక కీలక విషయం వెలుగులోకి వచ్చింది. జుబీన్ గార్గ్ భద్రతా సిబ్బంది బ్యాంక్ ఖాతాల్లో కోటి రూపాయల వరకు లావాదేవీలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. దీంతో జుబీన్ గార్గ్ మృతిలో భద్రతా సిబ్బంది ప్రమేయం ఉందా అనే అనుమానాలు వస్తున్నాయి. ఈ దిశగా అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు.
జుబీన్ గార్గ్ అస్సాంకు చెందిన ప్రముఖ సింగర్. జుబీన్ గార్గ్ పాపులారిటీ అస్సాంకే పరిమితం కాదు, ఆయన దేశవ్యాప్తంగా పాపులర్. సింగపూర్ సముద్రంలో ఈత కొడుతూ సెప్టెంబర్ 19న జుబీన్ గార్గ్ చనిపోయారు. అయితే ఆయన స్కూబా డైవింగ్ చేస్తూ చనిపోయారని మొదట వార్తలొచ్చాయి. ఆ తర్వాత విహార నౌకలో ప్రమాదానికి గురై చనిపోయినట్లు కథనాలు వచ్చాయి. అంతిమంగా జుబీన్ గార్గ్ మృతిపై అనేక అనుమానాలు తలెత్తాయి. జుబీన్ గార్గ్ది సహజ మరణమా లేక ఎవరైనా ఆయన్ను హత్య చేశారా అనేది తేలలేదు. మొత్తం మీద జుబీన్ గార్గ్ మృతి ఒక మిస్టరీగా మారింది. అనేక అనుమానాలకు తావిచ్చింది. కాగా జుబీన్ గార్గ్ మృతి దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఈ నేపథ్యంలో జుబీన్ గార్గ్ మృతిపై దర్యాప్తు జరిపించడానికి అస్సాం ప్రభుత్వం ఇటీవల జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేసింది. కాగా జుబీన్ గార్గ్ మృతికి దారి తీసిన పరిస్థితులకు సంబంధించి ఎవరైనా ఈ కమిషన్కు సమాచారం ఇవ్వవచ్చని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ పేర్కొన్నారు. కాగా ఇప్పటికే జుబీన్ గార్గ్ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. కుట్ర జరిగింది అనేంతగా ఈ అనుమానాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఒక కీలక విషయం వెలుగు చూసింది. జుబీన్ గార్గ్ భద్రతా సిబ్బంది బ్యాంక్ అకౌంట్లో ఇటీవల దాదాపు కోటి రూపాయల మేరకు లావాదేవీలు జరిగిన విషయం బయటపడింది. దర్యాప్తులో భాగంగా జుబీన్ గార్గ్కు చెందిన ఇద్దరు వ్యక్తిగత భద్రతా సిబ్బంది బ్యాంక్ అకౌంట్లను అధికారులు పరిశీలించారు. దీంతో సదరు భద్రతా సిబ్బంది ఖాతాల్లో కొన్ని రోజుల కిందట కోటి రూపాయల మేరకు లావాదేవీలు జరిగిన విషయం వెల్లడైంది. ఈ నేపథ్యంలో జుబీన్ గార్గ్ మృతి వెనక కుట్ర కోణం ఉందన్న అనుమానాలు మరింతగా బలపడ్డాయి. అంతేకాదు, ఆయన మృతిలో భద్రతా సిబ్బంది ప్రమేయం ఉండే అవకాశాలున్నాయన్న అనుమానాలు కూడా వచ్చాయి.
కోటి రూపాయలు అంటే చిన్న విషయం కాదు. సాధారణ భద్రతా సిబ్బంది బ్యాంక్ అకౌంట్లలో కోటి రూపాయల మేర లావాదేవీలు జరగడం దాదాపుగా ఉండదు. సెక్యూరిటీ డ్యూటీ చేసే వారి అకౌంట్లలో కోటి రూపాయల లావాదేవీలు ఒక అసాధారణ విషయం. అది కూడా జుబీన్ గార్గ్ మృతి తర్వాత ఇంత పెద్ద మొత్తం లావాదేవీలు జరగడం అనేక అనుమానాలకు తావిస్తోంది. దీంతో జుబీన్ గార్గ్ మృతిలో సదరు భద్రతా సిబ్బంది ప్రమేయం ఏ మేరకు ఉంటుందనే అనుమానాలు వచ్చాయి. అంతేకాదు, వారికి అంత డబ్బు ఎలా వచ్చిందనే కోణంలో అధికారులు దర్యాప్తు మొదలెట్టారు. కాగా భద్రతా సిబ్బంది బ్యాంక్ ఖాతాల వ్యవహారం తెరమీదకు రావడంతో అస్సోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ స్పందించారు. ఆర్థిక కోణంలో కూడా జుబీన్ గార్గ్ మృతి కేసును దర్యాప్తు చేయాలని ఆయన కోరారు. ఇదిలా ఉంటే జుబీన్ గార్గ్ మృతికి సంబంధించి ఆయన బ్యాండ్ మేట్ శేఖర్ జ్యోతి గోస్వామి ఇటీవల సంచలన ఆరోపణలు చేశారు. జుబీన్ గార్గ్కు విషమిచ్చి చంపి ఉంటారని గోస్వామి ఆరోపించారు. జుబీన్ మేనేజర్ అలాగే ఫెస్టివల్ ఆర్గనైజర్ శ్యామ్ కాను మహంతా ఇందుకు కుట్ర చేసి ఉంటారని ఆయన ఆరోపించారు. సింగపూర్లో జుబీన్ గార్గ్తో పాటు ఆయన మేనేజర్ సిద్ధార్థ శర్మ కూడా ఒకే హోటల్లో ఉన్న విషయాన్ని గోస్వామి వెల్లడించారు. కాగా విహార నౌకలో ఉండగా జుబీన్ గార్గ్కు ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదం జరిగిన సందర్భంలో మేనేజర్ సిద్ధార్థ శర్మ ప్రవర్తించిన తీరు అనేక అనుమానాలకు దారి తీసిందని గోస్వామి ఆరోపించారు. సదరు విహార నౌక సముద్రంలో మధ్యలో ఉండగా అకస్మాత్తుగా దాని కంట్రోల్ను మేనేజర్ సిద్ధార్థ శర్మ తన చేతుల్లోకి తీసుకున్నారని గోస్వామి ఆరోపించారు. అంతేకాదు, జుబీన్ గార్గ్ సముద్రంలో మునిగిపోతున్న సమయంలో సిద్ధార్థ శర్మ అనూహ్యంగా ప్రవర్తించారన్నది గోస్వామి చేసిన ఆరోపణ. జుబీన్ గార్గ్కు రక్షించడం మానేసి అతన్ని వెళ్లనివ్వండి అంటూ అరవడం తనకు వినిపించిందని గోస్వామి ఆరోపించారు. అయితే జుబీన్ గార్గ్ ఈతలో నిపుణుడని గోస్వామి వెల్లడించారు. అంతేకాదు, అనేక మందికి ఈతలో జుబీన్ గార్గ్ మెళకువలు నేర్పించాడని కూడా గోస్వామి తెలియజేశారు. ఈ మేరకు ఈత కొడుతూ సముద్రంలో జుబీన్ గార్గ్ మునిగిపోయే ఆస్కారమే లేదని గోస్వామి వెల్లడించారు. ఇదిలా ఉంటే జుబీన్ గార్గ్ చనిపోయిన తర్వాత ఆ సంఘటనను ఒక ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం జరిగిందన్నారు గోస్వామి. జుబీన్ గార్గ్ నోరు ముక్కు నుంచి నురగ వస్తున్నప్పుడు కూడా మేనేజర్ సిద్ధార్థ శర్మ ఏమాత్రం కంగారు పడలేదన్నారు. అంతేకాదు, జుబీన్కు వెంటనే వైద్య చికిత్స చేయకుండా ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారని కూడా గోస్వామి ఆరోపించారు.
ఇదిలా ఉంటే జుబీన్ గార్గ్ అనుమానాస్పద మృతికి సంబంధించిన కేసు ఎఫ్ఐఆర్లో మేనేజర్ సిద్ధార్థ శర్మ పేరును చేర్చారు. అంతేకాదు, సిద్ధార్థ శర్మపై నాన్ బెయిలబుల్ అభియోగాలు నమోదు చేశారు. అలాగే ఈవెంట్ ఆర్గనైజర్ మహంతా ఆర్థిక వ్యవహారాలపై కూడా పోలీసులు కూపీలాగుతున్నారు. మొత్తం మీద జుబీన్ గార్గ్ మృతికి కుట్ర జరిగిందన్న అనుమానాలు బలపడుతున్నాయి.